హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Sandhya Mandra. అందరూ ఎలా ఉన్నారు? మేము మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఈరోజైతే అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చాము. మన నల్గొండలో అయితే అయ్యప్ప స్వామి టెంపుల్స్ రెండు ఉన్నాయి కదా, ఒకటి రామగిరిలో, ఇది నల్గొండ కలెక్టరేట్కి దగ్గరే అనమాట. బస్ స్టాండ్ నుంచి మిర్యాలగూడ రోడ్డు రూట్లో కలెక్టరేట్ ఏమో రైట్ సైడ్లో ఉంటుంది, ఈ టెంపుల్ ఏమో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మన లోకల్ వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది, కొత్తగా చూసే వాళ్ళకన్నమాట. వీడియో తీసైతే చాలా రోజులైంది, కానీ మీ అందరికి చూపించాలని లేట్ అయినా సరే వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ టెంపుల్ అయితే నాకు చాలా స్పెషల్, ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడు నా ప్రతి బర్త్డేకి మా నాన్న సైకిల్ పై ఎక్కి వచ్చి గుళ్ళో అర్చన చేయించుకునేది. చాలా స్పెషల్గా అనిపిస్తుంది ఇప్పుడు ఆలోచిస్తుంటే. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా వారితో బర్త్డేస్ అప్పుడు వచ్చాను గుడికి. చాలా రోజులైంది, ఈరోజు మా ఫ్రెండ్స్తో కలిసి వచ్చాము. అలాగే నాతో పాటు మీ అందరికి కూడా చూపించాలి, నాకు ఇంత స్పెషల్ అయిన గుడి మీకు కూడా చూపించాలనేసి ఈ వీడియో అయితే తీశాను. మేము వచ్చిన రోజు గుడిలో అయితే విరుముళ్ళు అయితే కట్టుకుంటున్నారు. మనకు గుడిలోకి రాగానే ధ్వజస్తంభానికి ఎదురుగానే అయ్యప్ప స్వామి అయితే ఉంటారనమాట. సేమ్ శబరిలో ఎలా అయితే మెట్లు ఉండే అయ్యప్ప స్వామి ఉంటారు, ఇక్కడ కూడా అలాగే ఉంటారనమాట స్వామి. ఈ గుడికి వస్తే అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. లైఫ్లో కూడా చాలా పాజిటివ్ థింగ్స్ జరుగుతున్నాయి అన్నట్టు అనిపిస్తుంది అనమాట నాకు ప్రతిసారి కూడా. ఈసారి కూడా అలాగే అనిపించింది, అందుకే లేట్ అయినా కూడా వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ గుళ్ళో వినాయకుడు, అలాగే శివుడు, నాగదేవతలు, ఆంజనేయ స్వామి, కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, సరస్వతి దేవత కూడా ఉన్నారనమాట. అమ్మవారి దగ్గరే చిన్నపిల్లలకైతే అక్షరాభిషేకం చేయిస్తూ ఉంటారు. మేము కూడా మా బాబుకి ఇక్కడే అక్షరాభిషేకం అనేది చేయించాము. గుడిలో ఇప్పుడు విరుముళ్ళు కట్టుకుంటున్నారు కదా, సంక్రాంతి వరకు కట్టుకుంటారు. గుడి అంతా హడావిడిగా ఉంది.
అయ్యప్ప గురునాథ అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
గురుస్వామి పాటలు పాడుతుంటే మేమైతే చూస్తూ అలాగే ఉండిపోయామన్నమాట. చాలాసేపు వింటూనే ఉన్నాము. చాలా బాగా అనిపించింది. గుడి ఆవరణం కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వీలైతే మన లోకల్లో ఉండేవాళ్ళు తప్పకుండా గుడికైతే రండి, చాలా బాగా అనిపిస్తుంది. జనవరి 11, 12 వరకు కూడా స్వామివారి గుళ్ళో అయితే విరుముళ్ళు అయితే కట్టుకుంటూ ఉంటారు. మీ అందరికీ ఎలా అనిపించింది ఈ వీడియో? మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. Like, share, subscribe my channel.